తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
సినీ దర్శకుడు ram gopal varma అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అయితే ఏపీ పోలీసులు ఆయన కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. హైదరాబాద్, తమిళనాడులో ఆర్జీవీ ఉన్నట్లు అనుమానిస్తున్న పోలీసులు హైదరాబాద్లో రెండు బృందాలు, తమిళనాడులో రెండు బృందాలతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ఆర్జీవీ కాల్ డేటాను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆయనకు ఓ సినీ హీరో ఆశ్రయం కల్పిస్తున్నట్లు అనుమానిస్తున్న పోలీసులు సదరు హీరోతో ఆర్జీవీ ఫోన్లో మాట్లాడినట్లు గుర్తించినట్లు సమాచారం. దీంతో ఆర్జీవీకి ఆశ్రయం కల్పించిన ఈ సినీ హీరో ఎవరనే విషయంపై రాజకీయ, సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరోవైపు ఆర్జీవీ ఆచూకీ గుర్తించేందుకు ఏపీ పోలీసులు చెన్నై, ముంబై పోలీసుల సహకారం కోరినట్లుగా తెలుస్తోంది. అతను విదేశాలకు వెళ్లకుండా లుక్అవుట్ నోటీసులు సైతం జారీ చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఏపీ సార్వత్రిక ఎన్నికలకు ముందు chandrababu నాయుడు, pawankalyan, నారా లోకేష్లను ఉద్దేశిస్తూ ram gopal varma సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గత నెలలో మద్దిపాడు పోలీస్ స్టేషన్లో వర్మపై కేసు నమోదైంది. ఈ క్రమంలో ఒంగోలు రూరల్ పోలీసులు హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లి నోటీసులు అందజేసి నవంబర్ పంతొమ్మిదిన ఒంగోలు రూరల్ సీఐ ఎదుట విచారణకు హాజరు కావాల్సిందిగా కోరారు. అయితే ram gopal varma హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు తిరస్కరించింది. దీంతో వారం రోజుల తర్వాత విచారణకు హాజరవుతానని పోలీసులకు ram gopal varma సమాచారం అందించారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలని పోలీసులు మరోసారి నోటీసులు పంపించారు. సోమవారం విచారణకు హాజరు కావాల్సి ఉండగా varma నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆయన్ను అదుపులోకి తీసుకునేందుకు ఒంగోలు పోలీసులు హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లారు. ram gopal varma తన నివాసంలో లేడని గుర్తించి గాలింపు చర్యలు చేపట్టారు. అయితే వర్చువల్ విచారణకు హాజరవుతారని ram gopal varma లాయర్ పేర్కొన్నప్పటికీ పోలీసులు అందుకు నిరాకరించినట్లు తెలుస్తోంది.